ఓ విమానంలో 500 పైగా ప్యాసింజర్లు ట్రావెల్ చేస్తున్నారు. 36,000 ఆల్టిట్యూడ్ ఎత్తులో ఉన్న విమానంలో సడన్గా పైలట్ గొంతుని ఒక వ్యక్తి కోసేశాడు. అయితే గాల్లో ఉన్న ఫ్లైట్ టేకాఫ్ అయిందా లేదా కుప్పకూలిందా? ఇంకా ఫ్లైట్లో ఉన్న వారంతా ఏమయ్యారు? ఇంతకీ ఆ వ్యక్తి ఎవరు? అసలు పైలట్ని ఎందుకు చంపాలని అనుకున్నాడు? అయితే చివరికి ఏం జరిగిందో తెలిస్తే మాత్రం ఖచ్చితంగా షాక్ అవుతారు. రియల్గా జరిగిన ఈ సంఘటన గురించి పూర్తిగా ఈ వీడియోలో తెలుసుకుందాం. జపాన్ కంట్రీ యొక్క టోక్యో రాజధానిలో హినడా ఎయిర్పోర్ట్ ఉంది. అయితే ఈ ఎయిర్పోర్ట్ నుంచి 500 ప్లస్ ప్యాసింజర్ల సామర్థ్యం గల విమానం న్యూ చిటోయెస్కి బయలుదేరేందుకు రెడీగా ఉంది. ఇందులో 503 ప్యాసింజర్లు, 14 మంది క్రూ మెంబర్స్ కూడా ఉన్నారు. అంటే ఈ విమానంలో 517 మంది ప్యాసింజర్లు ఉన్నారు. ఇక మొత్తానికి అన్నీ చూసుకున్న తర్వాత విమానం టేకాఫ్ అయింది. అయితే ఈ విమానాన్ని కెప్టెన్ నాగసిమా నడుపుతున్నాడు. ఆయన ఏజ్ సుమారు 50 ఏళ్లుంటాయి. ఇక కో పైలట్ కాజు కికో, ఇతని ఏజ్ 35 సంవత్సరాలు. ఇద్దరు కూడా మంచి ఎక్స్పీరియన్స్డ్ పైలట్స్ అన్నమాట. కానీ ఈ ప్రయాణం ఓ ప్రమాదకరంగా మారబోతుందని వారు అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. అది జూలై నెల కావడంతో ఎండ తీవ్రంగా ఉంది. అందుకే ఫ్లైట్లో ఉన్న ప్యాసింజర్లందరూ లైట్ క్లాత్స్ వేసుకున్నారు. వీరందరి మధ్య ఎకానమీ క్లాస్లో ఓ 30 ఏండ్ల వయసున్న ఒక వ్యక్తి హై జాకర్. ఈయన చలికాలంలో వేసుకునే స్వెటర్ టైప్ మందపాటి దుస్తువులు ధరించారు. అంతేకాదు అతడి బట్టలు ఎంతో మురికిగా ఉన్నాయి, స్మెల్ కూడా వస్తుంది. అతన్ని చూసి ఎలాంటి వాడో అని భయపడుతూ ఉన్నారు. కానీ జనాలందరూ సైలెంట్గా ఉన్నారు. అటు ఫ్లైట్ డెస్టినేషన్ వైపు ప్రయాణిస్తుంది. టేక్ ఆఫ్ అయిన తర్వాత ఇంచుమించుగా 25 నిమిషాల తర్వాత ఈ విమానంలో జరిగిన ఓ ఇన్సిడెంట్ అందరికీ చావును దగ్గరగా పరిచయం చేసింది. డబుల్ డెక్కర్ ఫ్లైట్లో కింది సీట్లలో ఎకానమిక్ సీట్స్ ఉంటాయి, పైన ఫ్లోర్లో ప్రీమియం క్లాస్ సీట్లు ఉంటాయి. ఈ విమానంలో కాక్పీట్ వరకు వెళ్లే దారిపైన ఒక ఫ్లోర్ నుండి ఉంటుంది. అంటే ఒకవేళ మీరు ఫ్లైట్లోని కాక్పీట్ వరకు వెళ్ళాలంటే కింది ఫ్లోర్ నుండి వెళ్ళలేరన్నమాట. టేక్ ఆఫ్ అయిన తర్వాత సుమారు 35 నిమిషాల తర్వాత విమానం దగ్గర దగ్గరగా 36,000 ఆల్టిట్యూడ్ వరకు చేరుకుంటుంది. క్యాబిన్లో సీట్ బెల్ట్ ఓపెన్ చేయాలని అనౌన్స్మెంట్ జరిగింది. ఒక విమానంలోని ప్యాసింజర్లు తమ తమ సీట్ బెల్ట్స్ ఓపెన్ చేసి రిలాక్స్ అవుతున్నారు. ఇక ఈ అనౌన్స్మెంట్ తర్వాత మురికి బట్టలు వేసుకున్న వ్యక్తి పైన ఫ్లోర్లోకి వైపు వెళ్ళాడు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఒక ఎయిర్ హోస్టెస్ని పట్టుకున్నాడు. ఆమె గొంతుపై కత్తుంచి తన కంట్రోల్లోకి పెట్టుకున్నాడు. ఎయిర్ హోస్టెస్ని కంట్రోల్లోకి తీసుకున్న తర్వాత ఈ వ్యక్తి కాక్పీట్ డోర్ ఓపెన్ చేయమని చెప్పాడు. దీంతో చంపేస్తాడేమో అని భయంతో డోర్ ఓపెన్ చేసింది. మరోవైపు ప్యాసింజర్లు భయంతో వణికిపోతున్నారు. ఇక వెంటనే హైజాకర్ కాక్పీట్లోకి ఎంటర్ అయ్యాడు. కెప్టెన్ నాగసింహ గొంతుపై కత్తిపెట్టి తన కంట్రోల్లోకి తీసుకున్నాడు. ఇక నెక్స్ట్ కో పైలట్ కాజుకికో కాక్పీట్ నుంచి బయటికి తోసేశాడు. ఈ క్రమంలోనే కెప్టెన్ నాగసింహ 7500 కోడ్ ప్రెస్ చేశాడు. అప్పుడు వెంటనే అది ఏడీసీకి రీచ్ అయింది. 7500 కోడ్ ఫ్లైట్ హైజాక్ అయిందని అర్థం. ఒకవేళ ఈ కోడ్ ఏడీసీకి రీచ్ అయితే ఫ్లైట్ హైజాక్ అయిందని వారికి అర్థమవుతుంది. ఇక అప్పుడు హైజాకర్ ఆ ఫ్లైట్ని జపాన్లో ఉన్న అమెరికా సైన్యం యొక్క ఎయిర్ బేస్ వైపు తీసుకెళ్లమని చెప్పాడు. దానికి కెప్టెన్ నాగసింహ నిరాకరించాడు. ఎందుకంటే ఆయన మాట వినపోతే ఈ విమానాన్ని ఎక్కడ క్రాస్ చేస్తాడో తెలియదు. అండ్ అంత పెద్ద విమానం ఏదైనా నగరంలో పడితే చాలా పెద్ద విధ్వంసం జరిగే ఛాన్స్ ఉంది, ఎంతోమంది డెత్ని చూడాల్సి వస్తుంది అని కెప్టెన్ ఒప్పుకోలేదు. అయినా కూడా ఈ విమానాన్ని అటువైపు తీసుకెళ్లమని ఫోర్స్ చేస్తూనే ఉన్నాడు. ఆ కెప్టెన్ గొంతుపై కత్తి పెట్టి వినకపోతే చంపుతా అని భయపెట్టాడు. కానీ వాటన్నిటికీ కెప్టెన్ భయపడలేదు. ఎందుకంటే ఒకవేళ తనని చంపితే ఈ ఫ్లైట్ ముందుకెలా వెళ్తుంది, క్రాష్ అయితే ఈ ప్రమాదంలో తాను కూడా చనిపోతాడు కదా అని థింక్ చేశాడు. కానీ అదంతా తరువాత ఈయన ఊహించిన దానికన్నా భిన్నంగా జరుగుతుంది. ఇక ఎన్నిసార్లు చెప్పినా కూడా అమెరికా సైన్యం యొక్క ఎయిర్ బేస్ వైపు కెప్టెన్ తిప్పలేదు. ఇక ఎంత చెప్పినా వినకపోవడంతో కెప్టెన్ గొంతునొక్కసారిగా వ్యక్తి కోసేశాడు. ఈయన గొంతు కోసినట్టు ఎవరికీ కూడా తెలియలేదు. ఎందుకంటే గొంతునొక్కసారిగా కోయడంతో సౌండ్ కూడా చేయలేకపోయాడు. ఇక కొద్దిసేపటికే కెప్టెన్ మృతి చెందాడు. ఇక విమానం ఇప్పుడు కూడా ఆటో పైలట్ మోడ్లో ఎగురుతుంది. అయితే బయట ఉన్న కో పైలట్తో పాటు ఇతర ఫ్లైట్ సిబ్బంది, ప్యాసింజర్లు ఈయన మృతి చెందినట్టు తెలీదు. ఇక కెప్టెన్ చనిపోయిన హైజాకర్ పైలట్ సీట్లో కూర్చున్నాడు. గాల్లో ఉన్న ఫ్లైట్ కంట్రోల్ చేయడానికి ట్రై చేశాడు. ఈ క్రమంలోనే ఈ ఫ్లైట్ ఓ టర్బులెన్స్ లో ఇరుక్కుపోయింది. ఇక విమానం కంట్రోల్ తప్పింది. ఇదంతా చూసిన తర్వాత కో పైలట్ సీట్లో కూర్చున్న వ్యక్తి కాక్పిట్లో కంట్రోల్ యూనిట్స్ అన్నిటినీ అటు ఇటు తిప్పడం మొదలుపెట్టాడు. అయితే ఏదో బటన్ నొక్కుకొని ఫ్లైట్ కిందకి వెళ్లడం మొదలైంది. వేగంగా ఫ్లైట్ ఆల్టిట్యూడ్ కోల్పోవడం స్టార్ట్ అయింది. ఇక బయట నిలబడ్డ కో పైలట్కి ఏదో గందరగోళం జరిగిందని అర్థమైంది. ఈ సిచ్యువేషన్ అర్థం చేసుకున్న తర్వాత కో పైలట్ విమానంలో కూర్చున్న ప్యాసింజర్లను హెల్ప్ అడిగాడు. ఫ్లైట్లో ఉన్న మంచిగా ఫిట్గా ఉన్న వారందరినీ తన దగ్గరికి రమ్మన్నాడు. ఇక ఇప్పుడు జరిగిన విషయం, జరగబోయే సిచ్యువేషన్ గురించి కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాడు. ఇక కాక్పిట్ లోపలికెళ్ళి అతన్ని పట్టుకునేందుకు ఓకే చెప్పారు. అప్పటి వరకు కూడా విమానం దాని ఆల్టిట్యూడ్ని కోల్పోతూ వస్తుంది. విమానంలో ఉన్న ప్యాసింజర్లలో 14 మంది చిన్నపిల్లలు కూడా ఉన్నారు. ఇక ఈ సిచ్యువేషన్లో పిల్లలు ఏడవడం, అరవడం స్టార్ట్ చేశారు. ఇక ఫ్లైట్లో ఉన్న ఎయిర్ హోస్టెస్ ఆ ఏడుస్తున్న పిల్లల్ని ఏడవకుండా ఓదార్చే ప్రయత్నం చేశారు. ఇక co flight cockpit door open చేసేందుకు ట్రై చేస్తున్నాడు. కానీ కాక్పిట్ డోర్ని లోపల నుంచి లాక్ చేశారు. ఇక చేసేదేం లేక డోర్ని బ్రేక్ చేశారు. ఆ తర్వాత వీళ్ళందరూ కాక్పిట్లో ఎంటర్ అయ్యారు. వాళ్ళ కళ్ళు చెదిరిపోయే దృశ్యం కనిపించింది. ఒక్కసారిగా భయం వేసింది. ఇక అందరూ ఆ వ్యక్తిపై అటాక్ చేసి గట్టిగా పట్టుకున్నారు. ఎటు కదలకుండా పట్టుకుని థ్రెడ్తో కట్టేశారు. అప్పటికే విమానం చాలా కిందకెళ్ళిపోయింది. ఇక వెంటనే కో పైలట్ ఫ్లైట్ని కంట్రోల్ చేయడానికి ట్రై చేశాడు. ఇక నెమ్మదిగా విమానాన్ని కంట్రోల్ అయితే చేశాడు. ఇక ఆ తర్వాత కో పైలట్ వీడియో కాల్ చేసి ఏడీసీకి కాల్ చేసి ఇప్పటివరకు జరిగిన విషయం అంతా చెప్పాడు. అలాగే తిరిగి హెనడా ఎయిర్పోర్ట్ ఎమర్జెన్సీ ల్యాండింగ్ చేయడానికి వస్తున్నామని చెప్పాడు. ఇక సిచ్యువేషన్ అర్థం చేసుకున్న ఏడీసీ ఎమర్జెన్సీ ల్యాండింగ్కి పర్మిషన్ ఇచ్చారు. ఏదైనా అనుకోని ప్రమాదం జరగకుండా రన్వేకి రెండు వైపులా అంబులెన్స్లు, ఫైర్ ఇంజన్లు నిలబెట్టారు. రన్వే ఖాళీ చేశారు. అన్ని విమానాల్ని రద్దు చేశారు. వాళ్ళకి ఉన్నది ఒక్కటి, ఎలాగైనా ఫ్లైట్ని సేఫ్గా ల్యాండ్ చేయడం. ఇక ఇది కొద్ది సమయానికి ఈ ఫ్లైట్ హెనడా ఎయిర్పోర్ట్లోనే ల్యాండ్ అయింది. వెంటనే వైద్య బృందం కాక్పిట్లోకి వెళ్ళింది. కానీ అప్పటికే కెప్టెన్ చనిపోయి ఉన్నాడు. ఒక జపాన్ పోలీసులు ఆ సైకో వ్యక్తిని అదుపులోకి తీసుకున్నారు. ఇక ఆ వ్యక్తిని విచారించడం మొదలుపెట్టారు. ఎయిర్పోర్ట్లో అంతమంది సెక్యూరిటీ సిబ్బంది ఉన్నా కూడా లోపలికి ఎలా ఎంటర్ అయ్యాడు? అక్కడి స్కానింగ్ మిషన్ ఈ కత్తిని ఎందుకు డిటెక్ట్ చేయలేకపోయింది? అసలు ఈ దారుణానికి ఎందుకు పాల్పడ్డాడనే విషయాలు విచారించడం స్టార్ట్ చేశారు. ఇక ఆయన సమాధానాలు విన్న పోలీసులు షాక్కి గురయ్యారు. అయితే అప్పట్లో ఎయిర్పోర్ట్లో సెక్యూరిటీ అంతగా ఉండేది కాదు. అన్నీ చెక్ చేసేవారు. ఓన్లీ ప్యాసింజర్ బ్యాగ్ మాత్రమే చెక్ చేసేవారు. ఇక ప్యాసింజర్ చేతుల్లో ఉన్న హ్యాండ్ బ్యాగ్స్ చెక్ చేసేవారు. ఇక సెక్యూరిటీ పరంగా వీక్ ఉందని దీన్ని పటిష్టం చేయాలని హైజాకర్ ఎయిర్పోర్ట్ సిబ్బందికి చెప్పాడు. ఇలా చేస్తే ప్రమాదాలు, క్రైమ్ రిలేటెడ్ ఇష్యూస్ జరగచ్చని సిబ్బందికి తెలిపాడు. అయితే ఎయిర్పోర్ట్ సిబ్బంది మాత్రం అవేం పట్టించుకోలేదు. ఎప్పుడు మామూలుగా ఎలా అయితే చెక్ చేస్తున్నారో అలాగే చేసేవారు. ఇక సెక్యూరిటీ విషయంలో ఇంప్రూవ్మెంట్ కనిపించకపోవడంతో హైజాకర్కి ఒక భయంకరమైన ప్లాన్ వచ్చింది. ఇక్కడ ఒక ఫ్లైట్ని దొంగతనం చేయాలని ప్లాన్ వేశాడు. ఇక అంతేకాదు, తన వెంట ఓ పదునైన కత్తిని తన వెంట పెట్టుకుని, అంటే బ్యాగ్లో పెట్టుకుని లోకల్ ఫ్లైట్లో ప్రయాణించాడు. అయితే ఎక్కడ కూడా ఎయిర్పోర్ట్ సిబ్బంది అతడి కత్తిని కనుగొనలేదు. ఈ క్రమంలోనే భారీగా ప్రమాదం సృష్టించే ప్లాన్ వేశాడు. ఇక ఈ ప్రమాదానికి ముందు రోజే టికెట్ తీసుకున్నాడు. ఇక ఎయిర్పోర్ట్లో కత్తితో కూడా కూడిన బ్యాగ్తో ఎంటర్ అయ్యాడు. అయితే ఎక్కడా కూడా సెక్యూరిటీ సిబ్బంది తన కత్తిని చూడలేదు. ఇక మొత్తానికి ఫ్లైట్లోకి ఎక్కి విధ్వంసం సృష్టించాడు. పైలట్ని చంపాడు. అయితే అతనికి చిన్నప్పటి నుంచి ఫ్లైట్స్ అంటే మోజు. తాను స్వయంగా విమానాన్ని నడపాలని అనుకునేవాడు. టోక్యోలో ఉండే బ్రిడ్జ్ కింద నుంచి విమానాన్ని తీసుకెళ్లి ప్రపంచాన్ని ఆశ్చర్యపరచాలని అనుకున్నాడు. కానీ పైలట్కి సంబంధించి ఏ కోర్స్ నేర్చుకోలే, ఏదీ చేయలేదు. మరి అతనికి విమానం నడపడానికి ఎవరు ఛాన్స్ ఇస్తారు? ఎవరు ఛాన్స్ ఇవ్వరు కదా. అందుకే అతడు ఫ్లైట్ని ఇల్లీగల్ స్టైల్లో నడపాలని ప్లాన్ వేశాడు. ఇక అతడి స్టేట్మెంట్ విని పోలీసులు సైతం ఆశ్చర్యానికి గురయ్యారు. ఇక ఇంట్లో వారు ఇతడి మెంటల్ కండిషన్ సరిగ్గా లేదని స్టేట్మెంట్ కూడా ఇచ్చారు. తర్వాత ఇతనికి చాలా మెంటల్ టెస్టులు కూడా జరిగాయి. వాటితో అతనికి చాలా మెంటల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయని తేలింది. అయితే ఈ ప్రమాదం జరిగిన 4 ఏళ్లకి కోర్టు జీవిత ఖైదు శిక్ష వేసింది. సో మీరేమనుకుంటున్నారు? అతను చేసింది కరెక్టే అనుకుంటున్నారా? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నిజంగా విచిత్రంగా ఉంది కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.